తిట్లు, శాపాలు, మంత్రాలు పనిచేస్తాయా అంటే కొన్ని సందర్భాలలో పనిచేస్తాయి, మరికొన్ని సందర్భాలలో పనిచేయవు. ఆ సందర్భాలు ఏమిటో తెలుసుకుందాం. మనకు ఎదురుగా నిలబడి ఎదుటివాడు తిట్టినప్పుడు కానీ, శాపం పెట్టినప్పుడు కానీ, మంత్రాలు చదివినప్పుడు కానీ వారి నోటి నుంచి వచ్చేది ఒక శబ్దం మాత్రమే. ఆ శబ్ద తరంగాలు గాలి ద్వారా వ్యాపించి మన శరీరాన్ని తాకవచ్చు, కానీ అంతకంటే అవి మనల్ని ఏమీ చేయలేవు. కానీ మనం అంటే మనలోని ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ABC అలా ఎదుటివాడి నుంచి గాలిలో ప్రయాణించి చెవుల ద్వారా వచ్చే ఆ శబ్దాల మీద ధ్యాస పెట్టి విని వాటిని అర్థం చేసుకొని నమ్మి డి అంటే జ్ఞాపకాల పుస్తకంలో దాచిపెట్టుకొని వాటిని పదే పదే తలచుకుంటూ వాటి అర్థాన్ని అనుభవిస్తూ ఉంటే అవి మనకు మొదట మానసిక మార్పును తెచ్చి తర్వాత ఆ మానసిక మార్పు శారీరక మార్పులు తెచ్చే విషయంగా మారుతుంది. ఆ మార్పులు మంచివి లేదా చెడువి కావచ్చు. అవి మానసిక బాధలు కలిగించేవి అయితే అలాంటి మానసిక బాధలతో శరీరంలో వచ్చే అనారోగ్య మార్పులను సైకోసోమాటిక్ రోగాలు అంటారు. కానీ ఎదురుగా లేకుండా ఎక్కడో ఉండి మనకు తెలియకుండా వినపడకుండా మన మీద మంత్రప్రయోగం చేయడం అనేది అసాధ్యం. చేతబడి కూడా మూఢనమ్మకమే. అంటే చేతబడులు, తిట్లు, శాపాలను వింటేనే మరియు విని నమ్మితేనే మరియు నమ్మి పదే పదే తలుచుకుంటూ ఉంటేనే అవి బాధలను, భయంను, అనారోగ్యంను సృష్టిస్తాయి. అలాగే మనకు మంచి మానసిక మార్పులు తెచ్చే అంటే వ్యక్తిత్వ వికాసం కలిగించే మాటలు, పద్యాలు, శ్లోకాలు మరియు మంత్రాలను కూడా మనం నమ్మి వాటి అర్థాన్ని తెలుసుకొని వాటిని మరియు వాటి ద్వారా వచ్చే మంచి మార్పును కోరుకొని మనసా వాచా కర్మణ అంటే త్రికరణ శుద్ధితో పదే పదే సాధన చేస్తేనే అది మనలో మంచి మానసిక మార్పుకు కారణమవుతుంది. మన పూర్వీకులు కనిపెట్టిన ఈ పద్ధతిని ఈ రోజుల్లో సెల్ఫ్ హిప్నాటిజం అంటున్నారు. నేను ఆత్మవిమర్శ చేసుకొని నాలో తప్పులు ఒప్పుకొని దానికి సరిపడే మంత్రాన్ని అంటే సెల్ఫ్ హిప్నాటిక్ సజెషన్ను ఎన్నుకొని అంటూ అనుకుంటూ అనుభవం పొందుతూ దానిని సాధన చేస్తేనే అది పనిచేస్తుంది. ధ్యానంలో కూడా అలాంటి పద్ధతే ఉంటుంది. దానికి ఆ మంత్రానికి అనేక పదాలతో కూడిన మంత్రం యొక్క అవసరం లేదు. 1-2 అక్షరాలతో కూడిన ఏదో ఒక పదం చాలు. దానికి అర్థం లేకుండా ఉంటేనే మంచిది. అలాంటి శబ్దాన్ని లేదా పదాన్ని లేదా నామాన్ని పదే పదే జపించడమే నామజపం.
దాన్ని పదే పదే పలకడం ఎందుకంటే అలా పలుకుతున్న సమయంలో బాహ్య విషయాల నుండి ధ్యాసను మళ్లించడానికి కోసం. నామరూప ధ్యానంలో నామజపంతో పాటుగా అదే సమయంలో రూపస్మరణ కూడా చేయవలసి ఉంటుంది. అందుకే ధ్యాన తొలి దశలో విగ్రహారాధన అవసరం ఉంటుంది. ఈ పద్ధతిని ఇతర మతస్థులు వ్యతిరేకిస్తారు. ధ్యానం కూడా సెల్ఫ్ హిప్నాటిజంను మించిన ఫలితం ఇచ్చే సాధనయే. తేడా ఏమిటంటే సెల్ఫ్ హిప్నాటిజంలో అర్థంతో కూడిన మంత్రం ఒకటే జపించబడుతుంది, అంటే అనుకోబడుతుంది, అనబడుతుంది. కానీ ధ్యానంలో మంత్రజపంతో పాటుగా రూపస్మరణ కానీ శ్వాస మీద ధ్యాస కానీ ఉంటాయి. ఓ సినీ కవి తన పాటలో మనసున్న మనిషికి సుఖము లేదంతే అని రాశాడు. ఆ పాట లింకును డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. అందరికీ రెండు రకాల మనసులు ఉంటాయి, ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసు. మొదటిది తల్లి తండ్రి నుండి వచ్చేది మరియు రెండవది ఎవరికి వారే ప్రపంచ అనుభవాలతో రాసుకునేది. ప్రాథమిక మనసును తల్లిదండ్రుల నుండి రావడంను ఆపలేం, కానీ ద్వితీయ మనసును రాసుకోకుండా ఉండగలం మరియు రాసిన దానిని చెరిపివేయగలం. ఈ పాటలో అతను చెప్తున్నది ద్వితీయ మనసు గురించి మాత్రమే, ఎందుకంటే అతనికి ప్రాథమిక మనసు గురించి తెలియదు కనుక. కానీ భగవద్గీత చెప్తుంది రెండు మనసులు కూడా శాశ్వత సుఖాన్ని ఇవ్వవు, కాబట్టి రెంటిని వదిలివేయాలి అని. ప్రాథమిక మనసు ద్వితీయ మనసును తయారు చేస్తుంది. అలా తయారైన రెండవ దానిని వదిలేస్తే మొదటిది కూడా వదిలిపోతుంది. కాబట్టి ద్వితీయ మనసును వదిలివేయడం గురించి ఆలోచిస్తే చాలు. కాబట్టి ఈ పాటను ద్వితీయ మనసుకు అతుక్కొని ఉన్న మనిషికి జీవితంలో బాధలు తప్పవు మరియు సుఖాలు ఉన్నా అవి తాత్కాలికంగా ఉంటాయి అని చెప్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి. ద్వితీయ మనసు యొక్క డిలో జ్ఞానేంద్రియాల ద్వారా పొందే ప్రాపంచిక కోరికలు ఉంటాయి. ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేను ఆ కోరికల మీద ధ్యాస పెట్టి పనులు చేసి తాత్కాలిక సుఖదుఖాల అనుభవాలు పొందుతుంది. తాజ్మహల్ చూసినా లేదా ఇష్టమైన ఒక పాట విన్నా లేదా ఐస్ క్రీం తిన్నా కోరుకున్న ఉద్యోగం వచ్చిన సుఖం లేదా సంతోషం కొంతసేపు మాత్రమే ఉండి తగ్గుతుంది. కోరుకున్న ప్రేమ దొరికిన దానికంటే అది తగ్గుతూ ఉన్నప్పుడు బాధ ఎక్కువగా ఉంటుంది. కానీ ద్వితీయ మనసును పూర్తిగా విడిచిపెట్టగలిగిన మనిషికి ప్రాపంచిక సుఖం ఉండదు, కానీ అంతకు మించిన శాశ్వత ప్రశాంతత, ఆనందం ఉంటాయి. అది ధ్యాన అనుభవంతో మాత్రమే తెలుస్తుంది. కొందరు సున్నితంగా ఉండే మనుషులు బాధించే ఆలోచనలను విపరీతంగా పట్టుకుంటారు. అసలు వాటిని పట్టుకోవడం ఎందుకంటే బాధించే జ్ఞాపకం ఉండగా శాంతి సంతోషం రావడం చాలా కష్టం కాబట్టి. ముందు బాధించే జ్ఞాపకాన్ని పట్టుకొని విశ్లేషించి దానికి కారణమైన అసలు సమస్యను పరిష్కరించడం కోసం అది పట్టుకోవడం అవసరం.
కానీ అదే విషయాన్ని పదే పదే తలుచుకుంటూ పరిష్కారం కోసం ప్రయత్నించకుండా బాధపడుతూ ఉంటే అది మనిషికి డిప్రెషన్ కలిగిస్తుంది. అందుకే మనిషికి ద్వితీయ మనసులోని డిని ఎప్పుడంటే అప్పుడు అంటే అనుకున్నప్పుడు విడిచిపెట్టే అంటే ఆఫ్ చేసే శక్తి చాలా అవసరం. అలాంటి సామర్థ్యం రావడం ధ్యానంతో మాత్రమే సాధ్యం అవుతుంది. ఆ ధ్యాన ఫలితం కూడా మొదలుపెట్టగానే తేలికగా వచ్చేది కాదు కాబట్టి దీర్ఘకాల సాధన అవసరం. అందుకే జీవితంలో సమస్యలు వచ్చినప్పుడే ధ్యాన సాధన మొదలుపెట్టడం కాకుండా ముందే మేలుకోవడం మంచిది. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.